ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మే 14 నుంచి జూన్ 1, 2026 వరకు మిథున్ రాశిలోకి గురుగ్రహ సంచారం జరుగుతుంది. మరి ఈ సంచారం వల్ల ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి? ప్లస్సా వీళ్ళకి లేకపోతే మైనస్సా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
ధనస్సు రాశి వారికి ముఖ్యంగా మనకు విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించినటువంటి దాంట్లో చూసుకున్నట్టయితే అర్ధాష్టమ శని వీరికి ప్రారంభం కాబోతూ ఉన్నది. అయ్యో, మొన్ననే ఏలినాటి శనికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కొని ఉన్నానే, అప్పుడే నాకు మళ్ళీ ఈ యొక్క అర్ధాష్టమ శని ఎంటర్ అయిందా అనేటువంటి భావనలో ఉన్నారు కొందరు. ఇక్కడ ఎవరికైనా, ఏ రాశి వారికైనా వారి జీవిత కాలంలో సుమారుగా 3 నుండి 4 సార్లు అష్టమ శని, అర్ధాష్టమ శని, సాడే సాత్ అంటే ఏలినాటి శని ఖచ్చితంగా అనుభవించాల్సిందే. 3 to 4 times. ఓవరాల్గా గురువు అనుగ్రహం లేకుంటే చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు జరుగుతాయి. చిటికేస్తే ఇటు రా అనగానే వస్తారు మనకు హోటల్లో వెయిటర్స్, అంటే ఉదాహరణ చెప్తున్నాను. లేదా మనం అక్కడ వెళ్ళి కూర్చోగానే సార్ ఏం కావాలి, ఇది ఎట్లా ఉంది, మనం వెళ్ళి కూర్చొని 10 నిమిషాలైనా ఎవరూ మనల్ని పట్టించుకోవడం లేదు. ఇప్పుడు వస్తలేడేంది, ఎవ్వరు కనీసం ఏం కావాలని కూడా అడుగుతలేరేంది. తీరా మనము అక్కడ హోటల్లో ఉండేటువంటి మెయిన్ ఎవరైతే ఉంటారో అక్కడ కౌంటర్లో అక్కడికి వెళ్ళి కంప్లైంట్ కూడా చేస్తాం, ఎవరు వస్తలేరా, పావు గంట మేము కూర్చొని, వస్తారు వస్తారు బిజీగా ఉన్నారు కూర్చొని పోయి. ఏమనిపిస్తుంది మనకు, ఇది ఒకటే హోటల్ ఉందా, వేరే దగ్గర పోయి నేను తింటా. అక్కడికి పోయేసరికి ఫుల్ ఉంటుంది, సీటు దొరకదు, ఫుల్ ఆకలి బాగా అవుతూ ఉంటుంది. అరే ఇట్లా 2-3 హోటల్ తిరిగి మళ్ళా చివరికి ఇక్కడికే వచ్చిన. అంటే గురువు అనుగ్రహము ఉంటే తరచూ కూడా మనకు ఏదో రకంగా స్వీట్స్ వస్తూ ఉంటుంది, ఏదో రకంగా తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రసాదం వస్తూ ఉంటుంది, ఏదో రకంగా భగవంతునికి సంబంధించినటువంటి దేవాలయాల నుండి ఎవరు వెళ్ళినా మనకు ఆ ప్రసాదం అనేటువంటిది మనకి ఇంటికి వస్తూనే ఉంటుంది. మనకి రోడ్డు మీద వెళ్తున్నా ఒక్క నిమిషం ఇంకో ప్రసాదం తీసుకో, ఇట్లా ఎవరికైతే తరచూ వస్తుందో వారి యందు గురువు యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉన్నట్టు.
సో ఇక్కడ ఎవరైతే ఉన్నారో మనకు ఈ యొక్క ధనస్సు రాశికి సంబంధించినటువంటి వారికి ధనస్సు రాశికి సో మొన్నటి వరకు కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ చాలా బాధాకరం. 2024లో చాలా ఇబ్బందికరమైనటువంటి సన్నివేశాలు, జాబ్ లెస్ కావచ్చును, జాబ్లో స్ట్రెస్ కావచ్చును, జాబ్లో మనకు ఎనిమీస్ ఏర్పడడం కావచ్చును, జాబ్లో మనకు పొమ్మలు లేక పొగబెట్టువారు కావచ్చును, ఇంటి పక్కన వారితో కూడా గొడవలు కావచ్చును, ఇంటి ముందు వారితో కూడా గొడవలు కావచ్చును, మనం ఏదైనా మంచి చేయబోతే చెడు జరిగేటువంటి పరిస్థితులు కావచ్చును. ఇలాంటి సిచ్యువేషన్స్ ఎన్నో ఎన్నో ఎన్నెన్నో కూడా ఎదుర్కొనే పరిస్థితులు ఉన్నవి. ధనస్సు రాశికి సంబంధించినటువంటి భార్యాభర్తలలో ఎవరికో ఒకరికి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ రావడాలు అన్నీ ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు ఏమిటి అంటే బిజినెస్ జాబ్స్ పెట్టి లాస్ అయిన వారు ఎంతోమంది ఉన్నారు. సో ధనస్సు రాశి వారికి ఒక అద్భుతమైనటువంటిది శుభం అంటే ఇటు మళ్ళీ మేషానికి ధనస్సుకు ఉంది. మేషానికి ఎంత శుభం ఉందో ధనస్సుకు అంత శుభం ఉంది మళ్ళీ గురువు. సో ఓవరాల్గా బిజినెస్ను డెవలప్మెంట్ చేసుకునే పరిస్థితి, ఓవరాల్గా బిజినెస్లు అద్భుతంగా ముందుకు వెళ్ళే పరిస్థితులు, వీరి వ్యాపారం అద్భుతంగా నలుగురికి తెలవడం కానీ, కస్టమర్స్ పెరగడం కానీ, వీరి యొక్క కౌంటర్ పెరగడం కానీ, వీరి వ్యాపారాన్ని 4 చోట్ల విస్తరింపజేసుకోవడం కానీ, చక్కటి ప్రమోషన్స్ ఏర్పడడం కానీ, వీరు గుర్తింపులోకి రావడం కానీ, వీరిని గుర్తించడం కానీ, ఒకటి రెండు కాదు చాలా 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 మంచి మంచి సెలబ్రిటీస్ వీరికి పరిచయాలు అవ్వడం కానీ, ఈ సంవత్సరం ఎవరైనా సినీ ఇండస్ట్రీలో ఉండేటువంటి వారు కూడా నక్కతోకం దొక్కడం కానీ, ఇన్ని రోజులు లోపలే అంటే అసలు ఏంటిది అర్థం కాని వారికి ఇప్పుడు చూసుకుంటే నెంబర్ ఆఫ్ హీరోయిన్స్ రాగానే ఎంతో అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు సాధించారు.
అవును.
ఇప్పుడు ఈ మన ఉప్పెన హీరోయిన్
కృతి శెట్టి.
కృతి శెట్టి రాగానే 2-3 సంవత్సరాలు అద్భుతమైన సినిమా చేసింది. ఇప్పుడు చూసుకుంటే లాస్ట్ 24 ఎక్కువ సినిమా లేదు, ఉన్నా అది పెద్ద హిట్ లేదు.
అవునవును.
నేను అనేది ఏమిటంటే ఓవరాల్గా 2023 ఆగస్టు నుంచి అమ్మాయికి బాగాలేదు, 23 ఆగస్టు నుంచి.
అవును.
సో 25లో కొంతమేర ఆమెకు ఖచ్చితంగా ఏదో ఒక సినిమా హిట్ అవ్వడం కానీ అవకాశాలు అందుకునే పరిస్థితి.
శ్రీలీల కూడా లాస్ట్ మూవీస్ కొంతమేర ఇబ్బందికరంగానే ఉన్నది.
అవును
అసలు హిట్ అనేటువంటిది లేకుండానే గడిచిపోయింది కొన్ని కొన్ని సినిమాలు.
అవును
సో ఈ సంవత్సరం కొంత పర్వాలేదు ఈ 25లో. సో ఇట్లా జనరల్గా చూసుకుంటే ఇప్పుడు మనకు నెంబర్ ఆఫ్ డైరెక్టర్స్ కూడా మంచి మంచి మూవీస్ తీసి వెనుక అంటే మళ్ళీ కథ ఓకే కాక ఉండేటువంటి వారు ఎంతోమంది ఉన్నారు.
అవును
సో అంటే ఓవరాల్గా జాతకరీత్యా బలం అనేటువంటిది మనకు ఉండాలి. సో ఇప్పుడు ఇక్కడ ఏమిటి, ధనస్సు రాశి బా అక్షరం మీద ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఇరగొట్టేస్తున్నారు. బా అక్షరము, ఈ యా అక్షరము కొంతమేర ఉండేటువంటి వారు ఇప్పుడు ఎక్సలెంట్గా ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంది అంతే. ఇక మరొక అద్భుతమైనటువంటి విషయం ఏమిటయ్యా అనుకుంటే ధనస్సు రాశి వారికి ఇంకా చూసుకున్నట్టయితే అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్తాయి. అన్నింట లాభాలు, అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు, విజయప్రాప్తి, పదోన్నతి, గవర్నమెంట్ జాబ్ వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. గవర్నమెంట్ జాబ్ కూడా వచ్చే పరిస్థితి ఉంది గట్టిగా ప్రయత్నం చేస్తే. సో ఒక చిన్న విషయం ఏమిటి అంటే ధనస్సు రాశి వారికి బాధాకరమైనది ఏంటంటే కొంతమేర అనూహ్యమైనటువంటి ప్రమాదాలు, పట్టుదల సడలింపు, కొంతమేర ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, అసలు ఈ వ్యక్తిని నేను కలవ అని అనుకున్న వారిని కలిచేటువంటి విధంగా జరిగేటువంటి సంఘటన. అర్థమైందా?
అవును.
వీడిని నికృష్టుడు, వీడిని అసలు నేను కలవనే కలవద్దు, వీని ముఖమే కలవద్దు అనుకున్నాం కదా, చెప్పలేదు, అలాంటి సిచ్యువేషన్ ఎదురవుతుంది. సో ఓవరాల్గా ధనస్సు రాశి వారికి చక్కటి ధనలాభం అయితే ఈ గురువు యొక్క మార్పు వల్ల కనబడుతూ ఉంది. సో మంచిగా అద్భుతంగా గురువును పూజించుకోండి. ఎట్ the same time శనైశ్వరుని యొక్క అనుగ్రహాన్ని కూడా పొందే ప్రయత్నం చేయాలి. శనైశ్వరుని అనుగ్రహం అంటే ఏమిటి? కాకికి కాస్త అన్నాన్ని పెట్టడం కానీ, అదేవిధంగా కొంతమేర మనకు కనబడేటువంటి సీనియర్ సిటిజన్స్కు మర్యాద ఇవ్వడం కానీ, వారికి చెప్పులు కొనియడం కానీ, వారికి వస్త్రాలు కొనియడం కానీ, ఇలా కొన్ని కొన్ని మనం చేసుకోవడం వల్ల తప్పకుండా కూడా అద్భుతమైనటువంటి స్థాయికి మనం వెళ్తాం. సో ఓవరాల్గా ధనస్సు రాశి వారికి ధన లాభము, వ్యాపార లాభము, మాటకు విలువ రాబోతూ ఉన్నది.
గురుగ్రహ సంచారం వల్ల ఓవరాల్గా ధనుస్సు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.